హాయ్, హలో, నమస్తే, welcome to my channel. June 10th అయితే అమ్ములు సాంగ్ని గ్రాండ్గా లాంచ్ చేసేసాడు నిఖిల్. సో ఈ సాంగ్ని చూసిన వాళ్ళంతా సూపర్ డూపర్ హిట్ అనే చెప్తున్నారు. సో ఈ సాంగ్ మీరంతా చూసి ఎలా ఉందనేది కమెంట్స్ రూపంలో తెలియచేయండి. ఇంకా చూడని వాళ్ళు ఉంటే వెంటనే చూసేసేయండి. అలాగే నిఖిల్ ఫ్యాన్స్ అంతా అయితే ఫుల్ హ్యాపీ అని నేనైతే అనుకుంటున్నాను. ఎందుకంటే సాంగ్ మాత్రం అదిరిపోయింది. అలాగే తనని బ్లెస్ చేయడానికి వచ్చిన సెలబ్రిటీస్ అంతా కూడా తన ఫ్రెండ్స్ కానీ, రిలేటివ్స్ కానివ్వండి, తన కోసం వచ్చిన అభిమానులు కానివ్వండి, తననైతే చాలా గ్రాండ్ welcome చెప్పి, అలాగే తన గురించి మంచి మంచి మాటలతో తననైతే చాలా ప్రోత్సహించేటట్టుగా మాట్లాడారు. సో అలాగే తను కూడా ఎక్కడ కూడా నేను బిగ్ బాస్ విన్నర్ అనే రేంజ్లో ఫీల్ అవ్వకుండా, నిజంగా తను నేను హార్డ్ వర్క్ చేశాను, ఇక మీ చేతుల్లోనే పెడుతున్నాను, మీరే నన్ను బ్లెస్ చేయాలని చెప్పేసి ఆడియన్స్ అందరికీ చెప్పేశాడు తనదైన మాటల్లో. అలాగే చుట్కీ అండ్ నిఖిల్ వీళ్ళిద్దరు అంటే అన్నా చెల్లెలు ఇద్దరూ కలిసి ఒక మంచి మాస్ పర్ఫార్మెన్స్ అయితే స్టేజ్ మీద చేసేసారనే చెప్పాలి. సో వీళ్ళిద్దరి అనుబంధం ఎప్పుడు ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మిగిలిన సెలబ్రిటీస్ అంతా కూడా తన కోసం అంటే తన ఫ్రెండ్ సక్సెస్ని చూడ్డానికి నిజంగా వాళ్ళంతా అక్కడికి వచ్చినందుకు నిజంగా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎందుకంటే ఈ రోజుల్లో ఎవరి స్వార్థం వాళ్ళు చూసుకునే రోజుల్లో తన ఫ్రెండ్ సాంగ్ రిలీజ్ కోసం వీళ్ళంతా వచ్చి అర్జున్ కానివ్వండి, మానస్ కానివ్వండి, ప్రియాంక, అంజలి గారు, ప్రేరణ, చాలామంది సెలబ్రిటీస్తో అయితే స్టేజ్ మొత్తం నిండిపోయిందనే చెప్పాలి. సో వీళ్ళంతా నిఖిల్ సక్సెస్ని కళ్ళారా చూడ్డానికి అక్కడికైతే విచ్చేసి అందరి విషెస్ అయితే తెలిపి తనని సంతోషపరిచారు. సో ఇంకా ఎవరైనా సాంగ్ని చూడకుండా ఉంటే కంపల్సరీ వెళ్ళి చూసి నిఖిల్ని బ్లెస్ చేయమని కోరుకుంటున్నాను. అలాగే ఇంకా మంచి మంచి సక్సెస్ని తను పొందుకోవాలని, కష్టపడేవాడు ఎప్పుడు కూడా నష్టపోడు అనే విషయాన్ని మళ్ళీ రుజువుపరిచాడు Nikhil. So all the best Nikhil. అలాగే ఇంకా మంచి మంచి ప్రాజెక్ట్స్ నీకు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి.